Hi everyone, welcome to our channel A B Home Kitchen. ఈరోజు నేను మీకు ఒక మంచి రెసిపీ చేసి చూపిస్తున్నానండి. అదేంటంటే ఈరోజు ఫాదర్స్ డే కదండి. అంటే ఈరోజు నేను ఈ వీడియో మీకు పోస్ట్ చేస్తే రేపు వస్తుంది. మీరైతే ఖచ్చితంగా చూడండి, ఎవరు మిస్ చేయొద్దు. ఇది ఈ జామున్ పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో నేను ఎలా చేశాను అనేది ఈరోజు మీకు పర్ఫెక్ట్గా స్టెప్ బై స్టెప్ మొత్తం అంతా కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. మా పిల్ల ఇంట్లో ఎక్కువగా జామున్ అనేది ఇష్టపడుతూ ఉంటారండి. మా పిల్లలు వాళ్ళ ఫాదర్ కోసమని చేయమని చెప్పారండి. అందుకని జామున్ చేశాను. చాలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా అనేది ఉంటుందో, లోపల అనేది పిండి ముద్ద లేకుండా మంచిగా వచ్చింది. అందుకని మీకు కూడా ఈ వీడియోని షేర్ చేసి చూపిస్తున్నానండి. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. మీరు కూడా చేయాల్సి వస్తే ఇలానే చేయండి. అలాగే మీరు ఫాదర్స్ డే ఎలా జరుపుకున్నాను అనేది నాకు ఈ వీడియో కామెంట్ పెట్టండి. ఇక్కడ నేను ఫస్ట్ చూడండి సా జ్యూసీ జ్యూసీగా ఉండే జామున్ కోసం మనం షుగర్ సిరప్ దగ్గర నుంచి పిండి ఎలా తయారు చేసుకోవాలనేది స్టెప్ బై స్టెప్ మీకు మొత్తం కూడా నేను క్లియర్గా చూపిస్తాను. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ వీడియోని అయితే చూసేయండి. ఇక్కడైతే నేను ఫస్ట్ ఒక కడాయి తీసుకొని ఇందులోకి నేను three by fourth cup sugar వాడుతున్నానండి. అలాగే three by fourth cup sugar వేసుకొనేసి ఇందులోకి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ కూడా వేసుకొనేసి ఇప్పుడు చూడండి, వాటర్ అయితే వన్ అండ్ హాఫ్ కప్పు వరకు వేసుకుంటున్నాను. మనము స్వీటు కొంతమంది ఎక్కువ తింటారు, తక్కువ మంది కొంచెం తక్కువ తింటారు. నేనే మేము తక్కువ తింటాం కాబట్టి మేము అంతే వేసుకున్నామండి. ఇప్పుడైతే ఉడుకుతుంది పాకం అనేది. ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేసి ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు ఉడకనిద్దాము. ఇప్పుడు చూస్తే మీరు షుగర్ కూడా మెల్ట్ అయిపోయింది బాగా. లైట్ కాన్ అంటే ఎక్కువ కన్సిస్టెన్సీ అనేది కాకుండా లైట్గా వచ్చింది. మీరు ఎక్కువ షుగర్ వేస్తే ఎక్కువ కన్సిస్టెన్సీ అనేది కూడా వస్తుంది. నేను ఇక్కడ ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. మీకు ఇంకా మంచి కలర్ కావాలంటే షుగర్ సాఫ్రాన్ అనేది వేసుకుంటే మంచి కలర్ వస్తుందండి పాకం అనేది. అలాగే ఇక్కడ ఎక్కువ మరీ ఎక్కువ అనేది గట్టిగా అనేది షుగర్ సిరప్ రాకూడదండి, స్టిక్కీగా అనేది. అలా అని తక్కువ కూడా ఉండకూడదు. ఎక్కువ వేయడం వల్ల జామున్ అనేది పాకం అనేది పీల్చుకోదు, అందుకే లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. అలాగే మరీ నీళ్ళగా ఉంటే జామున్ వేసినప్పుడు ఏంటంటే విరిగిపోయే ఛాన్స్ ఉంది. అందుకని ఒక మీడియంగా ఉన్నప్పుడు వేసుకోండి. అలాగే ఇక్కడ ఒక కడాయిలో నేను ఆయిల్ కూడా వేసుకొని వేడి చేసుకుంటున్నానండి. ఆయిల్ వేడెక్కేలోపు ఇక్కడైతే జామున్ పిండి ఎలాంటి బ్రాండ్ అయినా పర్లేదండి, నేను ఇక్కడైతే ఎంటీఆర్ తీసుకుంటున్నాను. ఇది ఇది బౌల్లోకి వేసుకొనేసి ఇలా చూడండి, ఇలా ముద్దలు ముద్దలుగా ఉంటుంది కదా, ఒక్కసారి చేత్తో ఇలా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ ఒక రెండు స్పూన్ల షుగర్ వేసుకుంటున్నానండి. షుగర్ పాకంలో తగ్గించి ఇక్కడ వేసుకోండి, ఎందుకంటే రెండు ఒకటి అక్కడ వేసే ఇక్కడ అంటే మరి స్వీట్నెస్ ఎక్కువ అవుతుంది. అందుకు నేను అక్కడ కొంచెం తగ్గించి ఇక్కడ వేసుకున్నాను. ఇప్పుడు షుగర్ అంతా బాగా పిండిలో కలిసిపోయేలాగా ఒకసారి కలుపుకొనేసి కాచిన పాలు కానీ లేదంటే చల్ల పచ్చి పాలు కానీ ఏదైనా పర్లేదు, పాలు తీసుకొనేసి ఇలా పాలు కానీ వాటర్ కానీ ఏదైనా సరే అండి, ఇలా పిండి అనేది ముద్దలాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత చేతికి అంటుకోకుండా బాగా ఎలాంటి అంటే క్రాక్స్ అనేది పిండి అనేది క్రాక్స్ లాగా రాకుండా ఒక నెయ్యి స్పూన్ వేసుకొని ఒక స్పూన్ అంత నెయ్యి వేసుకొనేసి బాగా కలుపుకోవాలి. ఇలా అనేది పిండి అనేది ఇలా స్టిక్కీ స్టిక్కీగా ఉంటే పిండి అనేది మనకు జామున్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఉండాలి. ఇప్పుడు ఇప్పుడు అయితే కొంచెం సేపు మూత మూత కానీ లేదంటే క్లాత్ కానీ ఇలా కప్పేసి పెట్టేసి కొంచెం పిండి అనేది సాఫ్ట్ పడుతుంది. ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇద్దామండి. ఇప్పుడైతే పిండి అయితే మనకు కొంచెం సాఫ్ట్ డాగ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు క్లాత్ తీసేసి చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో పిండి అయితే. ఇప్పుడైతే మనము ఇక్కడ తీసుకొని ఈవెన్గా, మరి ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ లేకుండా ఈవెన్గా బాల్స్ అనేది ఎలాంటి గీతలు క్రాక్స్ పగుళ్ళు అనేది లేకుండా ఇలా బాగా చేతికి చుట్టుకోవాలి. మీకు కుదిరితే చేతికి చేతికి నెయ్యి కూడా అప్లై చేసుకోవచ్చు. నెయ్యి కూడా అప్లై చేసుకొని లేదు అంటే ఆయిల్ కూడా అప్లై చేసుకొని ఇలా ఉండలు చుట్టుకోండి. పగుళ్ళు అనేది రాకుండా చూసుకోవాలి, ఎందుకంటే ఆయిల్లో ఫ్రై చేయ ఫ్రై చేసేటప్పుడు పగుళ్ళు అనేది ఉంటే మనకు జామున్ అనేది సరిగ్గా రాదండి. ఇలా అన్ని ఉండలు కూడా ఈవెన్గా వే వేసుకో వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఇలా అన్ని పిండి ముద్దలు కూడా ఇలా చేసుకోవాలండి. ఇప్పుడు మనము ఆయిల్ మనకు ఎలా ఉండాలంటే ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టేసేయండి. హై ఫ్లేమ్లో పెట్టేసి బాగా ఇలా చిన్న ముద్ద వేసి చూడండి, ఇది బాగా మంచిగా వచ్చినప్పుడు వెంటనే సిమ్లో పెట్టేసి ఇలా ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉన్నప్పుడే మనకేంటంటే జామున్ అనేది బాగా మంచి కలర్లోకి వచ్చి లోపల వరకు బాగా ఉడికి బాగా అనేది జామున్ అనేది పర్ఫెక్ట్గా లోపల వరకు బాగా ఉడుకుతుంది కూడా.
అలా అని మాడిపోయేలాగా ఆయిల్ ఉండకూడదు, అంటే పొగలు వచ్చేస్తుంటుంది కదా, అలా మాత్రం ఉండకూడదండి. ఇలా చూడండి ఎంత మంచి గోల్డెన్ కలర్ వచ్చిందో చూసారు కదా. నే ఇలా చేస్తే గాన జామున్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చూడండి ఎంత మంచి గోల్డెన్ కలర్ వచ్చినాక బయటకు తీసేసుకుంటే సరిపోతుంది. అలాగే మిగతా మిగతా బాల్స్ కూడా ఈ ఈ జామున్ బాల్స్ అనేది మిగతా బాల్స్ కూడా సేమ్ ప్రాసెస్లో నేను ఇలా వేసుకొని వేస్తున్నానండి. ఇలా మరి జామును వాయి ఆయిల్లో ఎక్కువ ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే జామును విరిగిపోయే ఛాన్స్ ఉంది, ఆయిల్లోనే ఇదైపోతుందండి. కాబట్టి కొన్ని కొన్ని చూసుకుంటూ ఇలా బాగా కలుపుకుంటూ ఆయిల్ అనేది బాల్స్ అనేది మంచి కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. మీ లోటు మీడియంలో పెట్టుకొనేస్తూ వేపుకోవాలండి. ఇలా ఇలా వేపుకుంటుంటే లోపల వరకు వేగి మంచి కలర్ వస్తుంది మనకు జామున్ అనేది మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చూసి ఇప్పుడు అన్నీ కూడా మీరు నేను ఇక్కడ అన్నీ కూడా జామున్ ఏంటంటే వెంటనే కొంతమంది ఏంటంటే జామున్ అయితేనే వెంటనే పాకంలోకి వేసేస్తారు. అలా లేకుండా జామున్ అన్నీ కూడా ఒక బౌల్లోకి వేసుకొనేసి ఇలా బౌల్స్ ఇలా బౌల్స్లోకి వేసుకొనేసి ఇలా ఒక్కసారిగా జామున్ పాకం అనేది చల్లగా ఉండకూడదండి, కొంచెం వేడిగా ఉండాల, గోరువెచ్చగా. అప్పుడే మనము బాగా మనకి జామున్ అనేది వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేద్దామండి. అన్నీ కూడా ఒకటేసారిగా వేసేసి ఒక్కసారి అలా కలుపుకొనేసి మూత పెట్టేసి ఉంచితే ఒక five mini five to seven minutes పెట్టేసామంటే జామున్ చక్కగా పాకం అనేది పీల్చుకొని బాగా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది జామున్ అయితే. మరి ఇలా చేసి చూడండి. ముందుగానే పాకంలో అక్కడ వేడైతూనే జామున్ ఆయిల్లో ఫ్రై అవుతూనే వెంటనే పాకంలోకి వేసారంటే ఫస్ట్ వాయి అనేది పీల్చేస్తుందండి జామున్ పాకం, సెకండ్ వాయికి అయితే పీల్చదు. అందుకని అన్నీ కూడా ఒకటేసారి వేసుకుంటే మనకు జామున్ అనేది ఇలా మంచిగా పాకం అనేది పీల్చుకొని సాఫ్ట్ సాఫ్ట్గా తినే కొద్దీ తినాలనిపించేంతగా సాఫ్ట్గా చూడండి. నైఫ్తో కూడా కట్ చేస్తున్నాను, ఎక్కడ కూడా ఇది లేదు, క్రాక్స్ అనేది లేదు, జామున్ సాఫ్ట్గా ఉంది. మీరు కూడా చూడండి, టేస్టీగా ఉంటుంది. ఇలా అయితే ఒక్కసారి ఈ మెథడ్లో జామున్ చేసి చూడండి. మరి మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఎలా వచ్చింది అనేది కూడా మీరు కూడా ఈ జామున్ చేసి ఒక్కసారి నా కమెంట్ బాక్స్లో పెట్టండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ కూడా చేయండి. ఈ జామున్ ఫాదర్స్ డే స్పెషల్గా నేను చేసిన ఈ జామున్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.